డీటెయిల్స్ చూస్తే స్వర్గీయ సురవరం సుధాకర్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నివాళులర్పించారు. విద్యార్థి దశ నుంచి చివరి శ్వాస వరకు విలువలకు కట్టుబడి జీవించిన మహనీయుడు, గొప్ప కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డికి లాల్ సలాం అని తెలిపారు. శోకతప్త హృదయంతో వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నుంచి సిపిఐ జాతీయ కార్యదర్శిగా మూడు సార్లు పనిచేయడం అంటే ఎంతటి నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదల ఉంటేనే సాధ్యమన్నారు. సుధాకర్ రెడ్డి చిన్ననాటి నుంచే ప్రజల జీవన స్థితిగతుల్లో మార్పు రావాలని ఆకాంక్షించారు. సిపిఐలో కీలక నేతగా ఉన్నప్పటికీ అధికార పక్ష నేతలతో సంప్రదింపులు జరిపి ప్రజల కోసం పనిచేసేవారని కొనియాడారు.
అర్పించడమే కాకుండా వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. అట్లాగే వారు విద్యార్థి దశ నుంచి ఏఐఎస్ఎఫ్ఐ నాయకుడు నాయకుడుగా మొదలుపెట్టినటువంటి రాజకీయ జీవితం ఈ దేశంలోనే సిపిఐ పార్టీకి కార్యదర్శిగా రెండు సార్లు పనిచేసే స్థాయికి ఎదగటం అంటే ఎంతో నిబద్ధత, ఎంతో క్రమశిక్షణ, ఎంతో పట్టుదల, వారు నమ్మిన సిద్ధాంతానికి చివరి వరకు కట్టుబడి పనిచేయటం వలనే అది సాధ్యమైంది తప్ప అది మామూలు విషయం కాదు. తెలంగాణ ఒక మారుమూల గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు చిన్ననాటి నుంచే ప్రజల పక్షాన నిలబడి ప్రజల పౌర హక్కుల గురించి, వారి జీవితాల్లో మార్పు రావాలని, జీవన స్థితిగతులు మెరుగుపడాలని వారు చివరి వరకు పోరాటం చేసినటువంటి విషయం మనందరికీ స్ఫూర్తిదాయకం. వారు భారత కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రతి సందర్భంలో కూడా ఆయా ప్రభుత్వాలతో ప్రజల పక్షాన నిలబడి వారి అవసరాల కోసం పోరాడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆనాడు రెండు వేల నాలుగు కంటే ముందు విద్యుత్ పోరాటాల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయటమే కాకుండా ఈ రాష్ట్ర